మన గోవాతో కంపేర్ చేస్తే సైజ్ వైజ్ ఒక 2, 2.5 గోవాలు కలిపితే ఎంత ఉంటుందో ఆ దేశం అంత ఉంటుంది. ఎంత చిన్న దేశమో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. మన గోవా పాపులేషన్ 15 లక్షలకు పైనే, కానీ ఆ దేశం పాపులేషన్ కేవలం 13 లక్షలు. అంటే గోవా కంటే తక్కువ జనాభా ఉన్నారు ఆ దేశంలో. అంత చిన్న దేశం సైప్రస్ తోటి ప్రధాని మోదీ ఎందుకు ఫ్రెండ్షిప్ చేయాలనుకున్నారు? 1982లో first time as a prime minister Indira Gandhi ఆ దేశానికి వెళ్ళారు. ఆ తర్వాత 20 ఏళ్లకి అటల్ బిహారీ వాజ్పేయి 2002లో వెళ్ళారు. ఆ తర్వాత 23 ఏళ్ల గ్యాప్ తర్వాత ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ మోదీ ఆ దేశానికి వెళ్ళారు ప్రైమ్ మినిస్టర్ హోదాలో. ఎందుకు? సరే, ఇందిరాగాంధీ, అటల్ బిహారీ వాజ్పేయి వెళ్ళినప్పుడు ఇండియా పొజిషన్ వేరు, పరిస్థితి వేరు. బట్ ఇప్పుడు పరిస్థితి వేరు. ఇప్పుడు మనం చాలా పొటెన్షియల్, ఎకనామికల్గా చాలా స్ట్రాంగ్, మనం డిఫెన్స్ పరంగా చాలా స్ట్రాంగ్, అండ్ ఇంటర్నేషనల్ ఎరీనాలో ఇండియా పొజిషన్ చాలా పెద్దది ఇప్పుడు. మరి సైప్రస్ లాంటి చిన్ని దేశానికి మనం ఎందుకు వెళ్ళాలి? వాళ్ళతో ఎందుకు ఫ్రెండ్షిప్ చేయాలనుకోవాలి? పిలిస్తే సైప్రస్ అధ్యక్షుడే మన దగ్గరికి వస్తారు, కానీ ఎందుకు ప్రైమ్ మినిస్టర్ ఆ దేశానికి వెళ్ళారు? చాలా కీలకమైన పరిణామంగా దీన్ని చూడాల్సిన అవసరం కనిపిస్తోంది. మూడు ప్రధానమైన కారణాలు కనిపిస్తున్నాయి. ఒకటి, సైప్రస్ టర్కీకి చాలా క్లోజ్గా ఉంటుంది. మనందరికీ తెలుసు టర్కీ పాకిస్తాన్కి మిత్రదేశం. సో అదొక వ్యూహాత్మక ఎత్తుగడ. రెండోది, G20 సమ్మిట్లో ఇండియా ఒక ప్రపోజల్ తెచ్చింది. India Middle East and South East Asia నుంచి ఎకనామికల్ కారిడారు టు యూరోప్. దానికి ఇప్పుడు సైప్రస్ ఒక మంచి డెస్టినేషన్గా ఇండియా భావించింది. సో అదొక కారణం. మూడవది ఏంటంటే, యూరోపియన్ యూనియన్కి 27 సభ్య దేశాలు ఉంటాయి యూరోపియన్ యూనియన్లో. అందులో ఎవ్రీ ఇయర్ రొటేషన్లో భాగంగా ఒక్కొక్క దేశం నేతృత్వం వహిస్తూ ఉంటుంది. 2026లో అంటే నెక్స్ట్ ఇయర్కి సైప్రస్ యూఏఈకి నేతృత్వం వహిస్తోంది. సో ఈ ట్రేడ్కి ఒకవేళ వాళ్ళు నేతృత్వం వహిస్తే అది మరింత సుగమం అవుతుంది మనకి మంచి ట్రేడ్ చేయడానికి. అదొక రీజన్ కనిపిస్తోంది. సో అందుకని 355 రెట్లు ఎక్కువ సైజులో మనం సైప్రస్ కంటే ఇండియా. అలాగే 13 లక్షలు ఎక్కడ, 140 కోట్ల జనాభా ఎక్కడ, ఎంత పెద్ద దేశం, ఎంత పెద్ద దేశాధినేత సైప్రస్కి ఎందుకు వెళ్ళారంటే ఇలా అనేక కారణాలు కనిపిస్తున్నాయి. ఇవన్నీ అలా ఉంచితే టర్కీలో ఆ మధ్య భూకంపం వచ్చింది. ప్రపంచం రెస్పాండ్ అవ్వకముందు మనం మన కార్గో యుద్ధ విమానాల ద్వారా వాళ్ళకి తినడానికి తిండి, నిత్యావసరాలు, అక్కడ చలి ఎక్కువ, దుప్పట్లు ఇలాంటివన్నీ పంపించాం. కానీ వాళ్ళు ఏం చేశారు? పాకిస్తాన్కి డ్రోన్లు ఇచ్చారు మన మీద అటాక్ చేయడానికి. అలాంటి టర్కీకి దగ్గరగా ఉన్న సైప్రస్తో ఫ్రెండ్షిప్ చేయడం కరెక్టే కదా? మీరేమంటారు? మీ కమెంట్ రాయండి.